నమస్తే, welcome to R N T V. ప్రస్తుతం మనం warangalలోని shiva nagar దగ్గర ఉన్నాం. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఇల్లులన్నీ సగానికి పైన మునిగిపోయి ఉన్నాయి. ఎవరు కూడా ఇళ్లలో నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు. మొత్తం అంతా కూడా shiva nagar కాదు, ఇటు ఉన్న చుట్టుపక్కల అన్ని చోట్ల కూడా ఇళ్లలోకి నీరు వచ్చింది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, కేవలం ఒక రెండు మూడు గంటలు కూసిన వర్షానికి నీళ్ళు ఇంతగానో వచ్చినాయి.
అవును,
అసలు కరెక్ట్గా వర్షాలు పడి ఉంటే మీ పరిస్థితి ఏంటి అసలు?
మా పరిస్థితి మునిగిపోతుంది మునిగిపోతుంది. ఇక మేము ఏమనుకునే పరిస్థితి లేదు, మా దగ్గర లేదు కాబట్టికనే మేము అంతగానో బాధపడుతున్నాం. ఏ బాధపడుతున్నాం మరి ఏం చేయగలుగుతాం మేము? ఎట్లా రాత్రి నెల తెల్లందాకా కూర్చుండే ఉన్నాం, నీళ్ళు వస్తాయి కావచ్చు నీళ్ళు వస్తాయి కావచ్చు అని కూర్చుండే ఉన్నాం. ఇక కూర్చుండి ఉండి ఉండి చూటాలకు నీళ్ళు వస్తానే, కంప్లీట్గా నీళ్ళు వస్తూనే ఉన్నాయి.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీకు ఈ సమస్య ఉంది అసలు? ఎప్పటి నుంచి వస్తాయి?
ఓ ఇరవై సంవత్సరాల నుంచి వస్తాయి, పట్టించుకోలే, ఇంతవరకు పట్టించుకోలే పట్టించుకోలే.
అసలు ఏ ప్రభుత్వం పట్టించుకోలేదా మిమ్మల్ని?
ఎవడు వచ్చిన మానవుడు సుతలేడు. వచ్చిన సపరేట్ వస్తారు వస్తారు వచ్చేం లాభం?
ఓట్లప్పుడు అన్ని పార్టీ వాళ్ళు వస్తారు కదా మీ దగ్గరకి.
మళ్ళీ గదే ముచ్చట చెప్తారు, మేము మంచిగా చేయిస్తాం, మేము అది చేయిస్తాం ఇది చేయిస్తాం అని అంటారు. గంతవరకే ఏది ఎక్కడ అట్లనా?
గత ప్రభుత్వం అట్లే ఉంది, ఇప్పుడు అట్లే ఉందా?
ఎప్పటి నుంచో అదే ప్రభుత్వం ఇదే కథ ఉన్నది మాకు. అట్లే గిట్లా మారాయి మారాయి మా జీవితాలు మారాయి.
ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మీ జీవితాలు మారట్లా.
ఇక ఏం మారుతాయి? మారతట్టు ఉన్నాయా మాకు జీవితాలు? మారాయి.
అంటే ఎంతమంది ఉంటారమ్మా దాదాపు ఇక్కడ? ఎన్ని ఇల్లులు ఉండొచ్చు ఈ శివనగర్లో?
శివనగర్లో ఉండొచ్చు ఓ పది పది పదివేలు ఇండ్లు ఉంటాయి.
ఐదు వేలు ఇల్లులు ఉంటాయి.
ఐదు వేలు ఎందుకుంటాయి? పదివేలు ఇండ్లు ఉంటాయి, ఎక్కువ ఉంటాయి ఇంకా.
ఎక్కువే ఉంటాయి. ప్రతి ఇంట్లోకి నీళ్ళు వస్తాయి.
shiva nagar ప్రతి ఇంట్లో నీళ్ళు వస్తాయి. అగో పాపం ఇంటి అగో ఇంట్లో వాళ్ళు మొత్తం వెళ్ళిపోయిండ్లు. ఇక మేమన్నా వెళ్ళిపోయిండ్లు, అందరు పోయిండ్లు.
పక్క ఖాళీ చేసి వెళ్ళిపోయారా?
అగో ఇంట్లో ఆ ఇంట్లో వాళ్ళు అందరు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిండ్లు.
అంటే ఇప్పుడు ఇక్కడ మీకు వరద నీరు వస్తుంది, మీరు ఎక్కడికి వెళ్తారు? ఎవరన్నా వచ్చి అధికారులు తీసుకెళ్తున్నారా? మీ అంతటా మీరు వెళ్తున్నారా?
ఎవరు అంతటా మేమే వెళ్తాం. మా అక్కలో చెల్లెల్లో ఉంటే అటు గడ్డలకు వెళ్తాను. ఎవడు
కొంచెం ఎత్తైన ప్రదేశాల్లోకి వెళ్తారు.
మాకు ఎవ్వరు లేరు ఇక్కడ మాకు.
కొనేసి డాబా ఉంటే డాబా మీదకి వెళ్తారు. ఇప్పుడు అట్లా కూడా లేదు, ఇవన్నీ పెంకిటిల్లు, చిన్న డాబాలు.
ఏది లేదు. అదే అందుకే కదా మేము మా పరిస్థితి ఇట్లనే ఉన్నది.
అంటే ఇది పెద్ద సిటీ లాగాని మారుమూల ప్రాంతాలు, గోదావరి ఒడ్డున ఉండే వాళ్ళకు కూడా ఇంత పరిస్థితి ఉండదు.
అవును రాదు. ఇప్పుడు మా పరిస్థితి గట్లనే ఉన్నది, మా పరిస్థితి గట్లనే ఉన్నది కాబట్టి మేము లేదు అసలు డెవలప్మెంట్ అవుతలేదు మా పరిస్థితి బట్టి అయితే.
డెవలప్మెంట్ అవుతుంది అన్నారు, ఇదేనేమో. పల్లెటూరు వాళ్ళేనాయమా?
పల్లెటూరులో నయం ఇంతకన్నా అధ్వానం అయిపోయినాం మాదైతే, మా చరిత్ర అయితే. బీజేపీ అధికారులు వచ్చినా సుత వాళ్ళు చూసుకుంటా పోయిండ్లు.
బీజేపీ నాయకులు.
వాళ్ళు వచ్చిండ్లు, సబ్జెక్ట్ చూసిండ్లు, పోయిండ్లు. ఏమన్నా పంపిస్తామన్నారు, పంపిస్తా.
ఇంతవరకు మళ్ళీ ఎవరు రాలే, పొద్దుటి నుంచి ఏం లేదు మీకు, రాత్రి నుంచి.
ఎవ్వరు రాలే, ఇంతవరకు రాలే. పొద్దున్న నుండి ఎవ్వరు రాలే, ఎవ్వరు రాలే, ఏం రాలే. ఎవ్వరిని చూడతాను చూస్తే మాకు అవకాశం లేకుండా ఉన్నది.
అసలు ఈ నీరు కూడా ఎటు బయటికి వెళ్ళే అసలు అవకాశం కూడా లేదు, మొత్తం అంతా ఇక్కడే ఉంది. మరి ఇక్కడికి వచ్చే అధికారులు ఈ నీరుని బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఎన్ని సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి అంటున్నారు.
ఇరవై సంవత్సరాలు దాటింది
ఇరవై సంవత్సరాల నుంచి ఇదే పరిష్కారం మేడం.
దాటింది ఇల్లు సుధా కూలింది మాది.
అది ఇక్కడ అండర్ డ్రైనేజీ ఇప్పుడు అధికారులు చేస్తున్నారు కానీ అది సుతా కొంతవరకు స్పీడ్ అవుతలేదు వర్క్. అదైతే ఓపెన్ అయితే ఏమన్నా కావచ్చు, మా మారే అవకాశాలు ఉన్నాయి.
మారే అవకాశాలు ఉండొచ్చు.
ఇది ఈ ఇయర్ మరి నెక్స్ట్ ఇయర్ వరకన్నా అవకాశాలు ఉన్నాయి.
అసలు ఇప్పుడు కరెక్ట్ వర్షాలు కూడా సరిగ్గా పడలేదు.
పర్లే మేడం,
పడలేదు కాబట్టినే మేము
ఇవాళ ఒక్కరోజు పడ్డ వర్షానికే పరిస్థితి ఇది.
అంతే మేడం.
సంతోషించినాం ఇన్ని రోజులు బట్టి.
అంటే వర్షాలు పడితే రైతులకు మేలు అనుకుంటే పడితే మీకు బాధ.
మాకు బాధ ఇక్కడ. మరి మధ్యతరగతి కుటుంబాలంతా ఇట్లనే రోడ్ల మీద పడుడు, వాళ్ళ పరిస్థితులు స్నానాలు చేసే అవకాశం లేదు.
స్నానాలు చేసే అవకాశం సుధా లేకుండా అయిపోయింది మాకు.
ఆడ ఆడవారికి దుస్తులు మార్చుకునే అవకాశం లేదు. బాత్రూంలో కాడ ఇబ్బంది, మొత్తం నీళ్ళు బాత్రూంలో.
ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, మీరైనా ఎవరైనా పాములు తేళ్ళు అన్నీ వస్తుంటాయి ఈ వరదలో.
ఇగో మళ్ళీ ఈ వరదల వల్ల అంత అంత మురికి నీళ్ళు, అంత కలుషితమైన వాటర్ వల్ల వైరస్ వైరల్ ఫీవర్లు వచ్చుడు.
ఇవి పోయిన తర్వాత కూడా దాదాపు ఒక వారం వారం పది రోజులు ఇబ్బందే.
ఇక వైర వైరల్ ఫీవర్ ఇప్పటికే వైరల్ ఫీవర్లు వస్తున్నాయి మేడం. ఖర్చు పెట్టలేక ఇప్పుడు ఈ నెల రోజుల నుంచి వైరల్ ఫీవర్లు, ఇప్పుడు ఈ వాటర్కి ఇంకా వైరల్ ఫీవర్లు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఈ నెల రోజుల బట్టి ఒకటే ఖర్చు.
అవును.
మమ్మల్ని ఆదుకునే అధికారులు ఎవరు లేరు. ఎవరు చేసుకుంటే వాళ్ళదే, ఎవరి డొక్కు ఆడితేనే ఎవరి ఎవరి డొక్కు ఆడితే రెక్కాడితేనే డొక్కాడే పరిస్థితులు.
ఇవాళ కడుపు ఇవాళ డొక్కాడితే
కానీ అది ఎలక్షన్లు అప్పుడే వాళ్ళ మాటలు నీటి మీ నీటి నీటి మీద బుడగల మాటలు అంతే తప్పించి అది ఏం లేదు మేడం ఇంతవరకు.
ఇది పరిస్థితి. వీళ్ళందరూ కూడా కూలి పని చేసుకొని బతికేటువంటి పరిస్థితి. ఇవాళ వాళ్ళు కూలి పనులకు కూడా వెళ్ళలేక ఇంట్లో ఉన్న సామాన్లు ఎక్కడ కొట్టుకొని వెళ్ళిపోతాయో, ఉన్నటువంటి ఆడవాళ్ళు బట్టలు మార్చుకోవడానికి కూడా లేదు, ఇళ్లలో కూడా నీళ్ళు వచ్చేస్తున్నాయి. నిన్నటి నుంచి కూడా ఇక్కడ ఎవరు కూడా కనీసం వంట చేసుకోలేని పరిస్థితి. ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినాయి, గ్యాస్ పొయ్యిలతో సహా ఇళ్లలోకి సగం మేర గోడ సగం మేర నీళ్లు రావడంతో ఎవ్వరు కూడా ఇక్కడ వచ్చి కనీసం బయట ఇంతవరకు వీళ్ళకి ఫుడ్ కూడా ఎవరు ఇక్కడ డొనేషన్ చేసింది కూడా లేదు. అధికారులు కూడా ఎవరు పట్టించుకోలేదు. ఇప్పటి వరకు కూడా ఎవరు రాలేదు. కేవలం బీజేపీ నాయకులు వచ్చారు, చూశారు, వెళ్ళారు. వాళ్ళు ఫుడ్ పంపిస్తా అన్నారు, ఇప్పటి వరకు కూడా ఎవరు రాలేదని చెప్తున్నారు. దాదాపు మధ్యాహ్నం దాటా వస్తుంది, ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఎవరు ఇంతవరకు అజా కూడా లేరని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు కాదు, గత ఇరవై ఏళ్ళుగా ఇదే పరిస్థితి ఈ కాలనీలో. కానీ ఇంతవరకు ఎవ్వరు కూడా ఈ కాలనీ యొక్క రూపురేఖలు మార్చిన వాళ్ళు ఎవరు లేరు. ఎక్కడ సమస్యలు అక్కడగానే ఉన్నాయి. డ్రైనేజ్ సిస్టమ్ అనేది కరెక్ట్గా ఉండుంటే ఈ వాటర్ అనేది అటు నుంచి అటు వెళ్ళేది. ఇప్పుడు అండర్ డ్రైనేజ్ సిస్టమ్ జరుగుతుంది కాబట్టి అది వస్తే ఏమన్నా మారుతుందని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక్కడ ఇంకొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరక్క?
రమ.
రమ. అంటే చెప్పండి, అంతే ఇక్కడ వాటర్ అంతా ఇళ్లలోకి వచ్చేసింది, అసలు బయటకు వచ్చే పరిస్థితి లేదు, చిన్నపిల్లలు ఉన్నారు, వంటలు చేసుకోలేదు, ఎట్లుంది పరిస్థితి?
చాలా ఘోరంగా ఉంది. వంట కూడా చేసుకోలేదు ఇంతవరకు. మాది కటింగ్ షాపు. ఈ షాప్ తీస్తేనే మాకు నడుస్తుంది, లేకపోతే లేదు.
ఏ రోజు ఆ రోజే అన్నట్టు.
అట్లుంది. ఏ రోజు ఆ రోజే.
కానీ ఇప్పటి వరకు కనీసం షాప్ తీయలేదు, పిల్లలకి ఏం పెట్టలేదు ఇప్పటిదాకా.
ఐదు సంవత్సరాల బాబు ఉన్నాడు. బాబుకి నిన్ననే కుక్క కరిసింది.
నీళ్ళల్లో తడవకూడదు వాళ్ళు. అంటే పరీక్షలు ఎవరికి పెట్టాలో దేవుడు కూడా వాళ్ళకి పెడుతున్నట్టున్నాడు.
ఇంట్లో ఉండమన్నా కూడా ఆగుతలేడు బాబు.
అంటే ఎవరైనా వచ్చారా అమ్మ ఇప్పటి వరకు మీ దగ్గరికి?
లేదు, ఎవరు రాలేదు.
అధికారులు ఎవరు, స్థానిక కార్పొరేటర్లు ఎవరు రాలే, ఎవరు పట్టించుకోవాలా?
ఎవరు రాలేదు. పట్టించుకోలేదు ఎవరు.
ఇక్కడ మనతో ఇంకొంతమంది స్థానికులు ఉన్నారు. చెప్పండి అమ్మ, నీళ్ళు మొత్తం ఇళ్లలోకి వచ్చినట్టున్నాయి, బియ్యం నానిపోయినాయి అని చెప్తున్నావు, అసలు ఏంటి పరిస్థితి?
మొత్తం రాత్రి రెండు గంటల నుంచి మెలకువతోటే ఉన్నాం. మొత్తం వాన నీళ్ళని మొత్తం వరద అంతా ఇంట్లోకి వచ్చినాయి.
బట్టలు బియ్యం అన్నీ తడిసినాయి.
బియ్యము బట్టలు అన్నీ మొత్తం తడిసినాయి ఏడికాడికి. అసలు పండుకునేటానికి కూడా సో మాకు లేదు, అసలే నిలబడే ఉన్నాము ఆ కుర్చీల మీద.
వేరే దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేయలేదా?
వేరేగా నైటు ఎక్కడికైనా పోతాం, ఎవరింటికైనా పోతాం.
దాన్ని నైట్ ఏం చేస్తాం?
ఎవరింటికి పోయినా తలుపులు వేసా వాన బాగా వస్తుంది.
వరదేనా పైనుంచి వరదే వస్తుంది.
అందుకనే ఎవరింటికి పోలేము ఇక. చిన్న చిన్న ఎవరు రాలే.
అధికారులు కూడా ఎవరు రాలే? ఇప్పటికి కూడా రాలేదా?
ఇప్పుడు వాళ్ళు గాడి వరకే వచ్చి ఆ నుంచి అటే పేర్లు రాసుకున్నారు. ఇక అన్నము పంపిస్తాం, అది ఇది పంపిస్తాం అని పేర్లు రాసుకున్నారు, పోయిళ్ళు. ఇంతవరకు ఎవరు లేరు, ఎవరు జాడలేదు.
మీరేం పని చేస్తారమ్మా?
కూలి పనే చేస్తాం.
కూలి పని చేసుకుంటారు. ఇప్పుడు అన్నీ తడిసిపోయినాయి బియ్యంతో సహా, ఇప్పుడు వండుకోవడానికి కూడా లేదు.
అన్నీ మొత్తం ఏమి లేవు, వంటే చేయలేదు. పక్కోళ్ళు వాళ్ళు పొద్దున్న నుంచి చిన్న చిన్న పోరగాళ్ళు ఉన్నారు మాకు. పోయి మేము ఉండేదే ఇల్లు కిరాయి, ఇక మాకు సొంతం ఇల్లు కూడా లేదు, ఏం లేదు. మాకు కనీసానికి ఏటన్నా పోదామన్నా కూడా ఏ ఊరికన్నా పోవాలంటే చాలా ఊర్లో పోవాలి. మేము వచ్చి ఇక్కడనే కూలి పని చేసుకొని ఈడనే బతుకుతాను. ఇక అట్లాంటిది ఇక నైట్ ఎవరి ఇంటికన్నా పోతాం.
అవును.
పక్కోళ్ళు చిన్న పోరగాళ్ళని చూసి వాళ్ళు ఇంత ఉప్మా వండి వేస్తే ఇక పోరగాళ్ళకు తినబెట్టి
చుట్టుపక్కల వాళ్ళు కొంచెం పిల్లలు పెడితే తినిపించారు అంతే.
తినిపించినాం.
చెప్పండి అమ్మ.
తడిసినాయి. మా పరిస్థితి ఏం చేస్తారు, ఎట్లా మరి మాకు ఏ న్యాయం చేస్తాను అనుకుంటాను. మాకు మూడు సంవత్సరాల బాబు పాప ఉన్నది, నాలుగు సంవత్సరాల పాప ఉన్నది. వాళ్ళు నీళ్ళల్లో కొట్టుకోపోతుండే కొంచెం అయితే. మేము ఆగం ఆగం, మాకు అన్నీ తడిసినాయి. మాకు ఇంతవరకు ఏ సహాయం చేసేటోళ్ళు ఎవ్వరు లేరు.
ఇప్పటి వరకు కనీసం ఒక్కళ్ళు కూడా వచ్చి పట్టించుకోవాలి నాయకులు కానీ ఎవరు, కార్పొరేటర్లు, ప్రభుత్వ అధికారులు ఎవరు?
రాలే, ఎవ్వరు రాలే, ఎవ్వరు రాలే, ఎవ్వరు రాలే ఇంతవరకు. వచ్చిండ్రు కనీసానికి ఎట్లున్నది ఏం కథ అన్నది కూడా ఉన్నారు.
ఆకలితో అట్లనే ఉన్నారు ఇక.
అందరం పిల్లలతో సహా అందరం అట్లనే ఉన్నాం. ఇంతవరకు ఇంకా ఏది రాలేదు, ఏం చేయలేదు.
మీ ఒక్కిల్లే కదా, చాలా దాదాపు ఇక్కడ అన్ని ఇల్లుల్లో అదే పరిస్థితి కదా, మొత్తం ఇక్కడ నడుం పై వరకు ఉన్నాయి నీళ్ళు.
నేను నడుంపై దాకా కాదు, మూడు సంవత్సరాల పాప కొట్టుకుపోయి అంత నీళ్ళు వచ్చినాయి మా ఇంట్లోకి.
నీళ్ళు అయిపోయినాయి.
మా చిన్న పాప కొట్టుకుపోతాండే, ఇంతెత్తు ఉంటుంది పాప.
చూసుకోకపోతే అంతే ఇక.
ఇక గంతావు ఇంకా కొంచెం అయితే కొట్టుకోపోవు పాప.
నిద్ర మబ్బులా ఉన్నాం ఇక.
నిద్ర మబ్బులో ఉన్నారు.
నిద్ర మబ్బులో ఉండబడి.
పట్టించుకునేటోళ్ళు లేరు, ఏం లేదు.
పెట్టు.
మాకు మా ఏం చెప్తారు, మాకు లేవు.
అంటే ఇక్కడ మోరీలు కూడా లేవా కనీసం?
మో ఏ మోరి లేదు, మోరంతా మాకు అసలు మోరే లేదు మా దిక్కైతే, ఏది లేదు.
డ్రైనేజ్ ఏది? ఆ నీళ్ళు ఎటు పోక మీ దగ్గరకు వస్తున్నాయి ఇళ్ళల్లోకి.
ఇళ్ళల్లోకి వచ్చి అన్నీ కొట్టుకపోతానే తడుతున్నాయి, బియ్యం తటు సహా. ఏం వండుకోవాలన్నా కూడా ఇప్పుడు గ్యాస్ కాంచి కూడా మొత్తం గ్యాస్ మొత్తం నిండిపోయింది, కొట్టుకొచ్చింది బయటికి.
బొక్కల పడ్డాడట పొలగాడు.
ఇప్పటి వరకు కూడా పిల్లలకి వంటలు లేవు. ఇంత చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి కనీసం ఫుడ్ అందించినా వాళ్ళ పిల్లలకు పెట్టుకొని ఉండేటోళ్ళు. ఇప్పుడు వాళ్ళ బాబుకి నిన్న కూడా కుక్క కరిచింది. కనీసం వాళ్ళు వాటర్లో తడవకూడదు, కానీ ఈ రోజే వాళ్ళకి వాటర్ ఫ్లోటింగ్ రావడంతో పిల్లల్ని బయటకు తీసుకురాలేక వాళ్ళు చాలా అవస్థ పడుతున్నారు. ఇది పరిస్థితి ఇక్కడ ఒక్క దగ్గరే కాదు, warangalలో చాలా వరకు కాలనీలో ఉన్నటువంటి పరిస్థితి ఇది. పల్లెటూర్ల కంటే కూడా గోదావరి ఒడ్డున ఉండేటువంటి గ్రామీణ ప్రాంతాలతో సైతం వాటికంటే అధ్వానంగా తయారైపోయింది సిటీలో కాలనీల పరిస్థితి. గోదావరి వస్తుందంటే ఆ ఒడ్డునున్నటువంటి లోతట్టు ప్రాంతాలకు ఇబ్బంది ఉండేది గతంలో, కానీ ఇప్పుడు సిటీలో నడిబొడ్డున ఈ కబ్జాలు చేయడం కానివ్వండి, ఖాళీ స్థలం దొరికితే ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు చేయడం, ఇష్టానుసారంగా బిల్డింగ్లు కట్టేయడం, డ్రైనేజ్ సిస్టమ్ లేకపోవడం, ప్రతిదీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యలు ఎన్నో కోణాల్లో ఈ సమస్యను మనం చూడొచ్చు. ఒక్క సమస్య డ్రైనేజ్ సిస్టమ్ ఒక్కటే కాదు, ఇక్కడ మనం చూసుకుంటే చాలా పక్కల నుంచి నలుమూలల నుంచి ఆలోచిస్తే ప్రతి ఒక్కటి కూడా దీనికి కారణం అని చెప్పుకోవాలి. అండర్ డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, కబ్జాదారులు చేసేటువంటి ఖాళీ స్థలాలు, ఆ చెరువులు, ప్రతి ఒక్కటి కబ్జాలకు గురయ్యి నీరు ఎటు వెళ్ళక ఆఖరికి కాలనీలోకి వచ్చేసి ఉన్న ఇళ్లల్లోకి నీళ్ళు వచ్చి ఇప్పుడు వీళ్ళు అవస్థలు పడుతున్నారు. ఈ వరద అనేది ఇట్లా రావడం వల్ల వైరల్ ఫీవర్లు కూడా వచ్చే అవకాశం ఉంది. సంబంధిత అధికారులు ఇప్పుడైనా సరే ఆలోచన చేసి ఈ వాటర్ అనేది ఎటు నుంచి వెళ్ళాలి, ఈ డ్రైనేజ్ సిస్టమ్ అనేది తొందరగా ఈ అండర్ డ్రైనేజ్ సిస్టమ్ది కొంచెం ముందుగా త్వరగా పూర్తి చేస్తే ఇలాంటి పరిస్థితి రాదు అంటూ కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ తమ బతుకులు మారట్లేదు అంటూ కూడా ఇక్కడ కాలనీ వాసులు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ rn TV. Keep watching.